లాగు ఎవరు అయితే ఏముంది? రోడ్డు అయితే లాగు.
తాగా తాగు.
చేయబాలి.
సమస్య ఏంటంటే ఈ రోడ్డు ఉంటుంది అన్నమాట. దానివల్ల లారీలు పోయే
డొంక రోడ్డా? అరే
దా అడిగి రండి, అడుద్దాం.
మళ్ళీ
అయ్యగారు వాళ్ళు మిస్ చేస్తాము.
ఇద్దరు పడినాయి. ఎందుకు అయింది?
అది అబ్బాయి వరకే పడింది. అమ్మాయి గవర్నమెంట్ కాలేజీ, అది ఇంకా పడలేదు. ఇంటర్
ఏదవుతుంది అమ్మాయి? ఫస్ట్ ఇయర్ పడతలేదు. గ్యాస్ పడుతున్నాయా? ఒకటో తరగతి ఇల్లు మళ్ళీ ఒకటో రెండు మళ్ళీ చూడాలి కాబట్టి ఉన్నాయి కదా. ఇప్పుడు మనం సబ్సిడీ ఇస్తున్నాం. ఒక పది ఇల్లు పదిహేను ఇల్లు కూరకు అయింది ట్రైలు. మీకు బాగా తేడాగా ఉంది. అన్నిటి పెట్టండి, బాగా తగ్గిపోతుంది. ప్లస్ ఎక్సెస్ కరెంట్ని మేమే తీసుకొని రెండు రూపాయలు మళ్ళీ మనకి యూనిట్. అర్థమైందా? మనం పదివేల కనెక్షన్. ఏముందా? గ్యాస్ పడుతున్నాయా? ఈ అమ్మాయి అవునా? పిల్లలు ఎంతమంది నీకు?
ఇద్దరు.
ఇద్దరికి పడిందా? డబ్బులు పడినా పడలేదా?
అమ్మాయి డిగ్రీ అయిపోయింది, అబ్బాయి second year అయిపోయినా.
అమ్మాయి డిగ్రీ అంటే second year, inter second year, inter second year కూడా అయిపోయింది. ఓకే
మంచి టైలర్ అన్న,
ఓకే. మీ ఊర్లో చాలా మంది అడుగుతున్నారు టైలరింగ్ నేర్పించమని.
అవును.
ఉన్నారా? మీకు సెంటర్ పెట్టిస్తాను ఇక్కడ.
మంచి సీనియర్.
మీకు పెట్టిస్తాను. పెళ్లి చేశారా? ఓకే. ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిది, పది, ఐదు తరగతులు చదువుకున్న పిల్లలు పదివేల మంది పైన ఉన్నారు. దాదాపు ఫస్ట్ మన గర్ల్స్ హై స్కూల్ అద్దంకిలో ఇచ్చాము. పిల్లలు అడిగితే నాలుగు వందల ఐదు వందల యాభై మందికి ఇచ్చాము. తర్వాత ఈ మధ్య మేదరమెట్ల చుట్టుపక్కల గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. ఒక కంపెనీ వాళ్ళ ద్వారా స్పాన్సర్షిప్ తీసుకుని ఇవ్వడం జరిగింది. తర్వాత మన రంగారావు గారు ఫోన్ చేసి హుస్సేన్ గారు వారికి సంబంధించిన వాళ్ళు ఎప్పటి నుంచో సీడ్ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో పేద పిల్లలు ఉన్నారో, స్కూల్లో చదువుకుంటున్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు, వాళ్ళ కోసం నేను కూడా ఎంతో కొంత చేస్తానని ఆయన కూడా అమెరికాలో ఉంటారు. ముందుకు వచ్చి నేను కూడా మీ ఏరియాలో పనిచేస్తాను, కొంతమంది పిల్లలకి నేను కూడా చేస్తానని చెప్పి ఆయన కూడా ముందుకు వచ్చినందుకు ఆయన కూడా ప్రత్యేకమైన అభినందనలు మరొకసారి తెలియజేసుకుంటూ మన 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 మక్కినారపాలెంలో నెక్స్ట్ మక్కినారపాలెం కొమ్మాలపాడులో కూడా ఐదు వందల సైకిల్ అడిగాను. అది కూడా ఒక ఈ నెల చివరిలో చేస్తాను. అట్లానే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని తరగతుల పిల్లలకి ఖచ్చితంగా, ఎందుకంటే స్కూల్ నుంచి ఇంటి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి రావడానికి నడిచి వస్తుంటారు, అలసిపోతూ ఉంటారు. పిల్లలకి అందరికీ కూడా సైకిల్ ఇవ్వాలి. గతంలో మన ప్రభుత్వం ఇచ్చింది ఒకసారి, ఇప్పుడు నేను ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ అందరూ హై స్కూల్లో చదువుకుంటున్న పిల్లల్ని ప్రోత్సహించాలనే దానికోసం ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టాం. ఇది కాకుండా ప్రభుత్వం అయితే తల్లికి వందనం పేరుతోటి చాలా పెద్ద ఎత్తున డబ్బులు అకౌంట్స్ పిల్లలు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో పదమూడు వేల రూపాయలు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా సరే పిల్లల తల్లులకు అందరూ కూడా అకౌంట్ లో డబ్బులు వేస్తా ఉన్నారు. ఇది కాక మంచి యూనిఫామ్ ఇచ్చారు ఈ సంవత్సరం. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఉన్నారా? యూనిఫామ్ బాగుందమ్మా? యూనిఫామ్ ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, బ్యాగ్ ఇచ్చారు. ఎక్కడ కూడా రాజకీయ నాయకులు పేర్లు కానీ రాజకీయ నాయకులు ఫోటోలు కానీ ఎక్కడ లేవు. చదువుకునే పిల్లలకి అది అవసరం లేదనేదే ఉద్దేశం లోకేష్ గారు లోకేష్ గారు చెప్పింది. పిల్లలు చదువుకునేటప్పుడు చదువుకోవాలి, రాజకీయం చేసేటప్పుడు రాజకీయం చేయాలి, ఏ పని చేసేటప్పుడు ఆ పని చేయాలనే ఉద్దేశంతో పిల్లలకి రాజకీయాలు వద్దు, పిల్లలకి రాజకీయాలు దూరంగా పెట్టండి, పిల్లలకు చదువు రావాలి, చదువుకుంటేనే రాష్ట్రానికి మంచి పౌరులు తయారవుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వంతో పాటు మన కాన్స్టిట్యున్సీలో ఎన్ని సంవత్సరాల నుంచో నాకు ఓట్లేసి ఆదరిస్తున్న పిల్లలు పిల్లల తల్లిదండ్రులు కూడా మనం కూడా పిల్లలకు ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే గ్రామాల్లో చేస్తుంటాం కానీ పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళడానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం పెట్టాం. దానికి చాలా మంది సపోర్ట్ చేశారు, నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు, చాలా మంది ఇండస్ట్రీ సపోర్ట్ చేసినాయి, చాలా మంది వ్యాపార వ్యాపారవేత్తలు సపోర్ట్ చేస్తున్నారు, అందరు చేస్తున్నారు. మనం ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నాం, వికలాంగులు స్కూటర్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కొంతమంది తోపుడు బండ్ల ద్వారా ఆ, బతుకుతారంటే వాళ్ళ తోపుడు బండ్లు దాదాపు ఇప్పటికి రెండు వందల మందికి తోపుడు బండ్లు ఇచ్చే కార్యక్రమం చేశాం. ఇట్లాంటివన్నీ కూడా నాకు సంబంధించిన ఫ్రెండ్స్ కానీ, మన అసిస్ట్ వాళ్ళు కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ మన దగ్గరకు ఏదో పని మీద వస్తుంటారు, మేము కూడా మీ దాంట్లో చేస్తామంటున్నారు. అట్లాంటి వాళ్ళ అట్లాంటి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని అందరి సహాయ సహకారాలు తీసుకొని మళ్ళీ ఈ కార్యక్రమం చేశాం అనమాట. పిల్లలు జాగ్రత్తగా తీసుకోవాల్సిన తల్లిదండ్రులు ఏంటంటే కొంతమంది అడి అడవి పొలం సంబంధించిన వాళ్ళు పది మంది ఉన్నారని చెప్పారు. రోడ్డు దాటినప్పుడు ఈ జాగ్రత్తలు తల్లిదండ్రులు తీసుకోవాలి, అదొకటే జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సయ్యద్ హుస్సేన్ గారు, ఎం హుస్సేన్ గారు సపోర్ట్ చేసినందుకు thank you very much sir. Thank you for your support. We expect lot of support from you. Thank you very much. Thank you అండి.